GST సంస్కరణలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ బ్రేక్ ఇన్స్పెక్టర్ బాలకృష్ణ ఆధ్వర్యంలో గురువారం ర్యాలీ జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. దేశవ్యాప్తంగా జరుగుతున్న GST సంస్కరణలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ మోటార్ వాహనాల ఇన్స్పెక్టర్ బాలకృష్ణ ర్యాలీ నిర్వహించారు. mangalagiri గాలిగోపురం నుండి ఆరంభమైన ర్యాలీ రహదారుల వెంట కొనసాగింది. ఆ తర్వాత ఎంటీఎంసీ ఆఫీస్ వద్ద ముగిసింది. ఈ సందర్భంగా ఎంవీఐ బాలకృష్ణ తదితరులు మాట్లాడారు.
నెల ఇరవై రెండో తారీఖు నుంచి తగ్గిన GST మీద అవగాహన సదస్సు ఆటో డ్రైవర్లకి, అలాగే ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ అందరికీ కూడా అవగాహన కోసం ఒక సదస్సు ఏర్పాటు చేశాము. ఈ ఈ సదస్సు నందు ఆటో సేవల్లో ఆ ట్రాన్స్పోర్ట్ రంగానికి GST ద్వారా ఎంతెంత తగ్గింది అందరికీ విపులంగా చెప్పడం అయినది. ఈ తగ్గిన GSTని అందరూ ప్రజల్లోకి బాగా విస్తృతంగా తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈ ట్రాన్స్పోర్ట్ రంగంలో ఈ GST మీద ఎంతెంత లాభాలు చేకూరినాయి, ఇదివరకటికి ఇప్పటికి ఎంత తేడా ఉన్నది, ఇన్సూరెన్స్ల మీద ఎంత తగ్గింది, అంత అన్న అవగాహన కోసం ఈ సదస్సు ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రజల్లో విస్తృతంగా GST తగ్గిన నినాదం వెళ్ళాలన్న ఒక ఉద్దేశంతో ఈ సదస్సు ఏర్పాటు చేసి ప్రజల్లో తీసుకెళ్తున్నాం. పర్సెంట్ ఉండే GST ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ పెద్ద వెహికల్ మీద, చిన్న వెహికల్కి వచ్చి పన్నెండు పర్సెంట్ ఉండేది I five percent మీద తగ్గినాయి. దానివల్ల లారీలు, బస్సులు వాటికి ఇరవై వేల నుంచి.